క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. జూలై నెల పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను, నా దూతల ఆలోచన నెరవేర్చువాడను. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరము కూడా ఆయా సంఘాలలో సభ్యులమై ఉన్నాం. ప్రతి సంఘానికి దేవుని చేత నియమించబడిన సేవకులు, సేవకురాండ్లు ఉన్నారు. వారు దేవుని ప్రతినిధులుగా దేవుడు తమకు అప్పగించినటువంటి సంఘం పట్ల బాధ్యత కలిగి వ్యవహరిస్తూ ఉంటారు. నిశ్చయముగా సేవకుడు విశ్వాసుల విషయమై చేసే ప్రార్థన దేవుడు వింటాడు అనడానికి ఇదే మనకు ఆధారం. అయితే విశ్వాసుల కొరకు ప్రార్థిస్తున్నటువంటి సేవకుడు కూడా న్యాయవంతుడై, నీతిమంతుడై, ముందుగా దేవుని వాక్యానికి లోబడిన వాడై ఉండాలి. సేవకునిలో సత్యము లేకపోతే, సేవకుని నోటిలో పరిశుద్ధత లేకపోతే విశ్వాసుల కొరకు చేసే ప్రార్థన దేవుడు వినడు. సేవకులు వింటూ ఉన్నట్లయితే విశ్వాసుల కొరకు మీరు చేసే ప్రార్థన దేవుడు వినున్నట్లు, వారి జీవితంలో మీరు పలికిన మాటను బట్టి కార్యమును దేవుడు జరిగించినట్లుగా పరిశుద్ధమైన నాలుకలు కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించండి. విశ్వాసులైతే మీ కొరకు ప్రార్థిస్తున్న సేవకుల పట్ల గౌరవ మర్యాదలు కలిగి నడుచుకునండి. ఇది మనకందరికీ కూడా అనుకూలమైనది, దేవునికి ఇష్టమైనది కూడా. సేవకుడు, విశ్వాసి అందరూ కూడా దేవుణ్ణి మహిమపరిచేవారై ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన ప్రభువా, మీకు స్తోత్రాలు. అవును తండ్రి, విశ్వాసులమైన మేము ప్రార్థన చేపించుకోవటానికి సేవకుని దగ్గరికి వెళుతూ ఉన్నాం. సేవకులమైన మేము మా దగ్గరికి మీరు పంపించిన విశ్వాసుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయితే మా నోటి మాట రూఢిపరచువారు మీరే. మేము విశ్వాసుల పట్ల చేసే ప్రార్థనలను నెరవేర్చువారు మీరే. అలా నెరవేర్చాలి అంటే ప్రార్థిస్తున్న సేవకులమైన మేమును, ప్రార్థనలో ఏకీభవిస్తున్న విశ్వాసులను పరిశుద్ధ ప్రవర్తన కలిగి ఉండాలని, పరిశుద్ధమైన మనస్సుతో పరిశుద్ధమైన నాలుకలతో ప్రార్థన చేయాలని మాతో మీరు సూటిగా మాట్లాడారు. ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న మేమందరము కూడా అలాగున జీవిస్తూ నీ నామాన్ని ఈ భూమి మీద మహిమపరిచే కృపను అనుగ్రహించుమని, ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న మాకందరికీ అలాంటి మనస్సును సమృద్ధిగా అనుగ్రహించుమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.